Welcome to our channel. ఈరోజు మనం TET psychology ప్రిపరేషన్లో భాగంగా కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ఎప్పట్లాగే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support. Question number one, Kohlberg నైతిక వికాస సిద్ధాంతం ప్రధానంగా దేనిపై దృష్టి సారిస్తుంది? ఒకటి శారీరక వికాసం, నైతిక తీర్పు లేదా నైతిక వికాసం, భాషా వికాసం, సామాజిక భావోద్వేగ వికాసం. సో ఆన్సర్ is నైతిక తీర్పు లేదా నైతిక వికాసం. ఇక్కడ నైతిక తీర్పు అనడానికి కారణం ఏంటంటే వ్యక్తులు ఇది సరైనదా లేదా తప్ప అని ఎలా విశ్లేషిస్తారు మరియు తీర్పునిస్తారు, దీన్ని అర్థం చేసుకోవడం అనేది కోల్బర్గ్ సిద్ధాంతం యొక్క ప్రధాన లక్ష్యం కనుక దీన్ని నైతిక తీర్పు అని కూడా అనడం జరుగుతుంది. కోల్బర్గ్ తన సిద్ధాంతంలో నైతిక వికాసాన్ని ఎన్ని ప్రధాన స్థాయిలుగా విభజించారు? నాలుగు, మూడు, ఆరు, ఐదు. So answer is three. Kohlberg నైతిక వికాసాన్ని మూడు స్థాయిలుగా చేసిండు. ఒకటి పూర్వ సాంప్రదాయక స్థాయి, సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి, మూడు రకాలుగా విభజించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ త్రీ, సాంప్రదాయక స్థాయిలోని నైతికతకు ఆధారం ఏమిటి? సాంప్రదాయ స్థాయి లోపటి నైతికతకు ఆధారం ఏమిటి? ఏ స్వీయ ఆసక్తి మరియు బహుమతులు, బి సార్వత్రిక నైతిక సూత్రాలు, సి సామాజిక అంచనాలు మరియు చట్టాలు, డి స్వేచ్ఛాయుత ఎంపిక మరియు వ్యక్తిగత హక్కులు. ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఆన్సర్ is C సామాజిక అంచనాలు మరియు చట్టాలు అనేటివి ఈ సాంప్రదాయక స్థాయిలో నైతికతకు ఆధారంగా ఉంటాయి. ఎందుకంటే ఈ స్థాయిలో ఒక వ్యక్తి ఇతరుల ఆమోదాన్ని పొందడం కోసం కానీ మరియు సమాజ నియమాలను పాటించడం మీద కానీ దృష్టి పెట్టడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ ఫోర్, కోల్బర్గ్ సిద్ధాంతంలో మంచి బాలుడు లేదా బాలిక, గుడ్ బాయ్ గుడ్ గర్ల్ అని అనిపి అని అనిపించుకోవడం అనేది ఏ దశ లోపట ఏ ఏ స్థాయికి చెందింది? పూర్వ సాంప్రదాయక స్థాయి, సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, అన్ని స్థాయిలకు. క్వశ్చన్ నెంబర్ ఫోర్ తీసుకుంటే B is the right answer, సాంప్రదాయ స్థాయి. ఈ సాంప్రదాయ స్థాయి లోపట ఇక్కడ పిల్లలు ఇతరులను సంతోషపెట్టడం లేదా వారి ఆమోదం కోసం పాకులాడడం అనేది జరుగుతుంది. ఒక గుడ్ బాయ్గా లేదా గుడ్ గర్ల్గా అనిపించి అనిపించుకోవడం కోసం పనిచేయడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఉత్తర సాంప్రదాయక స్థాయిలోని నైతికతకు ఆధారం ఏమిటి? ఉత్తర సాంప్రదాయ స్థాయిలోని నైతికకు నైతికతకు ఆధారం ఏమిటి? ఇక్కడ ఏ సమస్యల నుంచి తప్పించుకోవడం, బి సామాజిక నియమాలు మరియు అంచనాలు, సి వ్యక్తిగత హక్కులు మరియు సార్వత్రిక సూత్రాలు, డి అధికారులకు భయపడడం. సో ఆన్సర్ కామెంట్ చేయండి. So C is the right answer. వ్యక్తిగత హక్కులు మరియు సార్వత్రిక సూత్రాలు అనేది ఇక్కడ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ స్థాయిలో నైతికత అనేది సహజ చట్టాల కంటే ఉన్నతమైన వ్యక్తిగత విలువలు మరియు సూత్రాల మీద ఆధారపడి ఉంటుంది. అంటే సహజ చట్టాల కంటే కూడా తన వ్యక్తిగత విలువలు సూత్రాలపైన ఆధారపడి ఉండడం జరుగుతుంది ఉత్తర సాంప్రదాయ స్థాయిలో. క్వశ్చన్ నెంబర్ సిక్స్, కోల్బర్గ్ సిద్ధాంతంలో అత్యధిక స్థాయి నైతిక వికాసం ఏది? ఈ నాలుగు దశల లోపల అత్యధిక స్థాయి లోపల నైతిక వికాసం అనేది ఏ దశలో ఉంటుంది? పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి, అంతర వ్యక్తిగత స్థాయి. So C is the right answer. ఉత్తర సాంప్రదాయక స్థాయి. ఉత్తర సాంప్రదాయ స్థాయి లోపల అత్యధిక నైతిక వికాసం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సార్వత్రిక నైతిక సూత్రాల మీద ఆధారపడి నైతిక తీర్పు అనేది జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ సెవెన్, తల్లిదండ్రులు లేదా ఉపాధ్యాయులు చెప్పినందున మాత్రమే ఒక పనిని సరైనదిగా భావించడం లేదా పరిగణించడం ఏ స్థాయిలో జరుగుతుంది? అంటే ఈ తల్లిదండ్రులు లేదా ఉపాధ్యాయులు చెప్పినంత మాత్రం మా చెప్పడం వల్లనే ఒక పనిది సరైనది అని పరిగణించడం జరుగుతుంది పిల్లల్లో. ఇది ఏ స్థాయి? సాంప్రదాయ స్థాయి, పూర్వ సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, అన్ని స్థాయిల్లో. సో ఆన్సర్ is B, పూర్వ సాంప్రదాయ స్థాయిలో ఇది జరుగుతుంది. నైతిక వికాసం దశల క్రమంలో జరుగుతుంది మరియు ఇది మారదు అని కోల్బర్గ్ యొక్క ఏ అంశం నొక్కి చెబుతుంది? నైతిక వికాసం అనేది ఒక దశల మారిగా దశల క్రమంలో జరుగుతుంది మరియు ఇది మారడం కూడా మారదు. ఈ దశల క్రమం అనేది కోల్బర్గ్ యొక్క ఏ అంశం నొక్కి చెబుతుంది? ఏ సంరక్షణ నైతికత, బి వికాసం యొక్క సార్వత్రికత, సి సామాజిక అభ్యాసం, డి సంఘర్షణ మరియు పరిష్కారం. So B is the right answer. వికాసం యొక్క సార్వత్రికత, universality universality of development. Kohlberg దశలు అనేటివి ప్రపంచవ్యాప్తంగా కూడా ఒకే క్రమంలో జరుగుతాయి మరియు అది ఒక దశను దాటవేయడం అనేది సాధ్యం కాదు. ఒక దశ తర్వాతనే మరో దశ అనేది జరుగుతుంది అనేది అని కోల్బర్గ్ చెప్పడం జరిగింది. దీని ప్రకారం వికాసం యొక్క సార్వత్రికత ఆధారంగా.
క్వశ్చన్ నెంబర్ నైన్, కోల్బర్గ్ సిద్ధాంతం ప్రకారం నైతిక వికాసం యొక్క అతిపెద్ద పరిమితి ఏమిటి అంటుంది ఇక్కడ. కోల్బర్గ్ సిద్ధాంతం ప్రకారం నైతిక వికాసం మీద అతిపెద్ద పరిమితి, లిమిట్ అనేది ఏది? నైతిక తీర్పులో మతానికి ప్రాధాన్యం ఇవ్వకపోవడం, వివిధ సంస్కృతుల్లో నైతిక వికాసాన్ని వివరించడంలో విఫలమవడం, పిల్లలపై మాత్రమే దృష్టి పెట్టడం, కేవలం రెండు స్థాయిలను మాత్రమే ప్రతిపాదించడం. అంటే కోల్బర్గ్ సిద్ధాంతం అనేది మరి దేన్ని విస్మరించింది అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది. So B is the right answer. ఇక్కడ వివిధ సంస్కృతుల్లో నైతిక వికాసాన్ని విఫరించడం వివరించడం లోపల విఫలమైంది అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సిద్ధాంతం యొక్క సార్వత్రికపై విమర్శలు అనేకం ఉన్నాయి. కొన్ని సంస్కృతులు సాంప్రదాయాల ప్రకారమే దీన్ని తయారు చేయడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ టెన్, కోల్బర్గ్ సిద్ధాంతం ప్రకారం నైతిక వికాసం ఏ ఇతర వికాసంతో సన్నిహిత సంబంధం కలిగి ఉంటుంది? కోల్బర్గ్ సిద్ధాంతం అనేది కోల్బర్గ్ సిద్ధాంతం ప్రకారం ఈ నైతిక వికాసం అనేది ఏ ఇతర వికాసంతో సంబంధాన్ని కలిగి ఉన్నది? ఏ శారీరక వికాసం, జ్ఞానాత్మక వికాసం లేదా సంజ్ఞానాత్మక వికాసం, మూడు భావోద్వేగ వికాసం, భాషా వికాసం. సో ఆన్సర్ is B, సంజ్ఞానాత్మక వికాసం, కాగ్నిటివ్ డెవలప్మెంట్. అంటే కోల్బర్గ్ యొక్క నైతిక వికాసం అనేది ఈ సంజ్ఞానాత్మక వికాసంపై కూడా పరస్పర సంబంధాన్ని కలిగి ఉంది. ఈ సంజ్ఞానాత్మక సామర్థ్యం మరియు తార్కిక ఆలోచనల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఒక రకంగా కోల్బర్గ్ సిద్ధాంతం పియాజే యొక్క సంజ్ఞానాత్మక సిద్ధాంతంపై ఆధారపడి ఉందని చెప్పవచ్చు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, నైతిక వికాస దశల క్రమం ఒకదాని తర్వాత ఒకటి మరియు మార్పు లేనిదిగా ఉంటుందని కోల్బర్గ్ నొక్కి చెప్పడానికి కారణం ఏమిటి? ఇది ఇంతకుముందు వచ్చినట్టే ఒక సిమిలర్గా ఉంది. సామాజిక అభ్యాస సిద్ధాంతం ప్రభావం, దశలు జ్ఞానాత్మక వికాసంపై ఆధారపడి ఉండడం, పరిశోధనలో అబ్బాయిలకే ప్రాధాన్యం ఇవ్వడం, నైతికత అనేది అంతర్లీనంగా పుట్టుకతోనే ఉండడం. ఆన్సర్ కామెంట్ చేయండి. So B is the right answer. Kohlberg యొక్క నైతిక వికాసం లోపల దశలన్నీ కూడా జ్ఞానాత్మక లేదా సంజ్ఞానాత్మక వికాసంపైనే ఆధారపడి ఉంటాయని చెబుతున్నారు. అంటే ప్రతి ఒక కొత్త దశకు ఉన్నత స్థాయి ఏదైనా కూడా తార్కికంగా ఆలోచించడం అనేటువంటి సామర్థ్యం మీద ఆధారపడి జరుగుతుంది. ఇది క్రమబద్ధంగా జరుగుతుంది అని చెప్పడం జరిగింది.
క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, కోల్బర్గ్ సిద్ధాంతంలో నైతిక ప్రవర్తన కంటే నైతిక తీర్పుకు ఎందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది? ఇది ఫస్ట్ క్వశ్చన్లో కూడా మనకి ఈ రకంగా జస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. నైతిక ప్రవర్తన కంటే నైతిక తీర్పుకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది అని అంటుండే ఇక్కడ. మరి ఎందుకు? తీర్పు సులభంగా పరిశీలించవచ్చు కాబట్టి, ప్రవర్తన తరచుగా పరిస్థితిపై ఆధారపడుతుంది కాబట్టి, నైతిక వికాసం యొక్క దశలు తీర్పు యొక్క నిర్మాణంపై ఆధారపడి ఉంటాయి. డి పిల్లలు ప్రవర్తన కంటే తీర్పు ఇవ్వడానికే ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఆన్సర్ కామెంట్ చేయండి. So C is the right answer. నైతి నైతిక వికాసం అనేది వికాసం యొక్క దశలు తీర్పు యొక్క నిర్మాణం మీద ఆధారపడి ఉంటాయి. కోల్బర్గ్ యొక్క సిద్ధాంతం ఏం చేశారు అనే దానికంటే కూడా ఎందుకు చేశారు అనేటువంటి నైతిక తార్కిక నైతిక లాజిక్ మీద దృష్టి పెట్టడం జరిగింది అన్నట్టు. అంటే ఈ సిద్ధాంతం ఏం చేశారు అనే దానికంటే ఎందుకు చేశారు అనే మీద దృష్టి ఎక్కువ పెట్టడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, నైతిక వికాసాన్ని ప్రోత్సహించడానికి ఒక ఉపాధ్యాయుడు తరగతి గదిలో చేయగలిగేటువంటి ఉత్తమమైన పని ఏంటిది? అంటే పిల్లల లోపల నైతిక వికాసం ప్రోత్సహించాలి, మరి టీచరు తరగతి గదిలో ఏం చేయాలి? ఈ క్రింది వాటిల్లో ఏది ఉత్తమమైన పని? తప్పు చేసిన విద్యార్థులను కఠినంగా శిక్షించడం, నైతిక సందిగ్ధతలపై చర్చలను ప్రోత్సహించడం, విద్యార్థులకు నైతిక పాఠాలను ఉపన్యాసంగా చెప్పడం, అన్ని రకాల చట్టాలను తిరుగులేనివిగా అంగీకరించమని కోరడం. సో ఇక్కడ అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఆన్సర్ తీసుకున్నట్టయితే B is the right answer. నైతిక సందిగ్ధతలపై చర్చలను ప్రోత్సహించడం అంటే ఒక రకంగా నైతిక తార్కికాన్ని పెంచడానికి కొరకు మరియు ఉన్నత స్థాయి ఆలోచనలకు ఉన్నత స్థాయి ఆలోచనలతో సవాలు చేయడానికి చర్చలు అనేటువంటి అతి ముఖ్యమైనటువంటిది. ఇది ప్రభావవంతమైనటువంటి పద్ధతి చర్చా పద్ధతి అనేది. సో ఇక్కడ నైతిక సందిగ్ధతలపై సందిగ్ధతలపై చర్చను ప్రోత్సహించడం అనేది అతి ఉత్తమమైనటువంటి పని. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, పూర్వ సాంప్రదాయక స్థాయి లోపట పిల్లల నైతిక తీర్పు ప్రధానంగా దేని ద్వారా నడపబడుతుంది? పూర్వ సాంప్రదాయ స్థాయి లోపట పిల్లల నైతిక వికాసం లేదా తీర్పు అనేది దేని ద్వారా నడపబడుతుంది? సమాజం యొక్క అంచనాల, సార్వత్రిక న్యాయ సూత్రాల ప్రకారమా, బాహ్య ఫలితాలపైన, అంతర్గత అంతరాత్మపైన?
ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఇక్కడ ఈ పూర్వ సాంప్రదాయ స్థాయి లోపట పిల్లల యొక్క నైతిక తీర్పు లేదా నైతిక వికాసం ఏ విధంగా ఉంటుందంటే ఇది బాహ్య ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఆన్సర్ బాహ్య ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈ మంచి చెడు యొక్క అంచనా అనేది లేదా శిక్ష నుంచి తప్పించుకోవడానికి లేకపోతే వ్యక్తిగత బహుమతులను పొందడానికి వరకు పరిమితం. అంటే శిక్ష లేదా బహుమతులను ఆధారంగా చేసుకొని ఇక్కడ నైతిక వికాసం అనేది జరుగుతుంది. కోల్బర్గ్ ప్రకారం ఒక వ్యక్తి సాంప్రదాయక స్థాయికి చేరుకోవడానికి కనీస వయస్సు పరిమితి ఏమిటి? సాంప్రదాయ స్థాయికి చేరుకోవడానికి కనీస వయసు అంటే సాంప్రదాయ స్థాయి అనేది ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటుంది? రెండు నుంచి ఏడు సంవత్సరాలు, నాలుగు నుంచి పది, పది నుంచి పదమూడు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ, ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత. సో ఇక్కడ సి the right answer, పది నుంచి పదమూడు సంవత్సరాలు లేదా కొన్ని సందర్భాలు అంతకంటే ఎక్కువ కూడా జరుగుతుంది. సో ఇది repeated question. Question number seventeen, Kohlberg సిద్ధాంతం ప్రధానంగా ఏ దేశ సంస్కృతికి చెందిన వ్యక్తుల అధ్యయనంపై ఆధారపడింది? ఇంతకుముందు చెప్పినాము, ఇది అన్ని సంస్కృతుల్ని పరిగణలోకి తీసుకోకుండా తయారు చేయడం జరిగిందని ఒకటి విమర్శ ఉంది అని చెప్పినాం. సో ప్రధానంగా మరి ఈ సిద్ధాంతం అనేది ఏ దేశ సంస్కృతికి చెందినటువంటి వ్యక్తుల అధ్యయనం ప్రధానంగా ఉంది ఇక్కడ? ఏ భారతదేశం, బి అమెరికా మరియు Europe, C China, D Brazil. C answer is America, Europe. అసలు కోల్బర్గ్ యొక్క ఈ పరిశోధన నమూనా అనేది అమెరికా మరియు యూరోప్ సంస్కృతులకు చెందినటువంటి ఎస్పెషల్ పురుషుల మీద కేంద్రీకృతమై ఉంది. అందుకే దీని మీద విమర్శ రావడం జరిగింది. Question number eighteen, Jean పియాజే యొక్క నైతిక సాపేక్షవాదం మోరల్ రిలేటివిజం కోల్బర్గ్ యొక్క ఏ స్థాయితో పోల్చదగింది? అంటే ఇక్కడ పియాజే యొక్క నైతిక సాపేక్షవాదం అనేది కోల్బర్గ్ నైతిక వికాసంలోని ఏ దశతో పోల్చదగింది అంటుండు. పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, ఏ స్థాయితో కూడా పోల్చదగింది కాదు. So C is the right answer, ఉత్తర సాంప్రదాయ స్థాయి. ఇక్కడ పియాజే యొక్క నైతిక సాపేక్షవాదం లోపల పిల్లలు నియమాలు అనేటి వాటిని పరస్పర ఒప్పందాలుగా చూడడం జరుగుతుంది మరియు మార్చవచ్చు అని కూడా అనుకుంటారు. ఇది కోల్బర్గ్ యొక్క ఉత్తర సాంప్రదాయక స్థాయి యొక్క లక్షణంగా చెప్పుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, వ్యక్తిగత ఆసక్తికి మాత్రమే ప్రాధాన్యం ఇవ్వడం అనేది కోల్బర్గ్ యొక్క ఏ స్థాయి యొక్క లక్షణం? వ్యక్తిగత ఆసక్తికి మాత్రమే ప్రాధాన్యం ఇవ్వడం, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, పూర్వ సాంప్రదాయక స్థాయి, ఉన్నత స్థాయి.
So comment your answer. C is the right answer, పూర్వ సాంప్రదాయ స్థాయి. ఈ పూర్వ సాంప్రదాయ స్థాయిలో మనం ఇంతకుముందే అనుకున్నట్టు నిర్ణయాలు ఏ విధంగా జరుగుతాయంటే శిక్షలు లేదా బహుమతులకు అనుగుణంగా. బహుమతులు అంటే స్వీయ ఆసక్తి, తనకి బహుమతులు రావడం అనేది ఒక స్వీయ ఆసక్తి అనే ద్వారా నడపబడుతుంది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, కోల్బర్గ్ సిద్ధాంతంలో అత్యధిక స్థాయికి చేరుకునేటువంటి వ్యక్తుల శాతం ఎంత? అంటే దాదాపు అందరూ అన్ని దశల్లో చివరిదాకా వాళ్ళ నైతిక వికాసం అనేది చేరుకోదు, కానీ ఎక్కువ మంది ఏరుకునేటువంటి స్థాయి, అత్యధిక స్థాయికి చేరుకున్నటువంటి వ్యక్తుల యొక్క శాతం ఎంత అంటుంది ఇక్కడ. యాభై శాతం కంటే ఎక్కువ, డెబ్బై శాతం కంటే ఎక్కువ, పది శాతం కంటే తక్కువ, ముప్పై నుంచి యాభై శాతం. So C is the right answer. పది శాతం కంటే తక్కువ మంది మాత్రమే ఈ అత్యధిక స్థాయికి చేరుకుంటారు అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ, అందరూ చేరుకోరు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, కౌమార దశ అడాల్సెన్స్లోని వ్యక్తులు సాధారణంగా ఏ స్థాయి నైతిక వికాసంలో ఉంటారు? కౌమార దశలోని వ్యక్తులు సాధారణంగా ఏ స్థాయి నైతిక వికాసంలో ఉంటారు? ఈ కౌమార దశకు చెందినటువంటి వ్యక్తులు పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి ఇవేవి కావు. So B is the right answer. So ఇక్కడ కౌమార దశలోని వ్యక్తులు ఏం చేయడం జరుగుతుంది జనరల్గా అంటే తమ తోటివారి ఆమోదం కోసం లేదా తోటివారిని సంతోషపెట్టడం కోసం పనిచేయడం జరుగుతుంది. Question number twenty two, Kohlberg సిద్ధాంతంలో నైతిక వికాసం యొక్క సార్వత్రికతపై వచ్చిన విమర్శకు ప్రధాన కారణం ఏమిటి? నైతిక వికాసం యొక్క సార్వత్రికపై సార్వత్రికతపై వచ్చినటువంటి విమర్శకు ప్రధాన కారణం జన్యు కారకాలపై దృష్టి పెట్టకపోవడం, సాంస్కృతిక అంశాలను విస్మరించడం, జ్ఞానాత్మక వికాసానికి అతిగా ప్రాధాన్యం ఇవ్వడం మరియు పరిశోధనలో వృద్ధులను చేర్చకపోవడం. ఈయన చేసినటువంటి పరిశోధనలో ఎక్కడ పొరపాటు చేసిండు అనే దానికి విమర్శ ఇది ఇంతకుముందే వచ్చినటువంటి దానికి దాదాపు ఆల్మోస్ట్ సేమ్ క్వశ్చన్గా ఉంది. సో ఇక్కడ B is the right answer. సాంస్కృత అన్ని దేశాల యొక్క సాంస్కృతిక అంశాలను ఈయన విస్మరించడం అనేది ఉన్నది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ, నైతిక వికాసం లోపల దశల పురోగతి క్రమానుగతమైంది కానీ వేగములో మార్పు ఉండవచ్చు. నైతిక వికాస దశలు ఎట్లుండ వికాస దశలు అనేటిది ఒక క్రమం ప్రకారం ఉంటాయి కానీ వేగంలో మార్పు ఉండొచ్చట. అంటే కొంచెం కొన్నిసార్లు స్పీడ్గా ఉండొచ్చు, కొన్నిసార్లు స్లోగా ఉండొచ్చు, కానీ ఆ క్రమం మాత్రం మారదు అని కోల్బర్గ్ దేని ఆధారంగా పేర్కొన్నారు? శిక్ష యొక్క తీవ్రత, జ్ఞానాత్మక పరిపక్వత, తోటివారి ఒత్తిడి, ఆర్థిక నేపథ్యం.
బి జ్ఞానాత్మక పరిపక్వత. ఎందుకంటే జ్ఞాన ఈ జ్ఞానానికి సంబంధించినటువంటి పరిపక్వత సాధించినప్పుడే లేదా ఆ పరిపక్వత ఎక్కువగా ఉన్నప్పుడే వ్యక్తి ఉన్నతమైనటువంటి నైతిక దశకు చేరుకోవడం అనేది జరుగుతుంది. వేగంలో మార్పు ఉండొచ్చు అన్నాడు. ఆ వేగంలో మార్పు ఎందుకు వస్తుందంటే ఈ జ్ఞానాత్మకమైనటువంటి పరిపక్వత ఆధారంగానే వేగంలో హెచ్చుతగ్గులు అనేటివి ఉంటాయి అని చెప్తుండు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, నైతిక వికాసం యొక్క ఏ దశలో నైతికత అనేది ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతి ద్వారా జరుగుతుంది? నైతిక వికాసం యొక్క ఏ దశలో నైతికత అనేది ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ లోపల జరుగుతుంది అంటుండు. ట్రయల్ అండ్ ఎర్రర్ అనేది మనకు తెలుసు, యత్న దోష పద్ధతి ద్వారా జరుగుతుంది. అదే మోడల్లో జరుగుతుంది అంటుండు. పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, సాంఘిక స్థాయి. So A is the right answer. పూర్వ సాంప్రదాయ స్థాయి స్థాయి లోపల ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో నైతిక వికాసం అనేది జరుగుతుంది. అంటే ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ అంటే శిక్ష లేదా బహుమతి విధానం అన్నాడు. దీన్ని అప్లికేషన్ మెథడ్లో అడగడం జరిగింది. ఒక చేసిన పనికి బహుమతి వస్తుందా శిక్ష వస్తుందా అనే దాన్ని బట్టి ఈ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ లోపల ఈ వికాసం అనేది జరుగుతుంది. ఒక బహుమతి వచ్చినప్పుడు పునరావృతం కూడా జరుగుతాయి కొన్ని చర్యలు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, నైతిక తార్కికత మోరల్ రీజనింగ్కు మరియు నైతిక ప్రవర్తన మోరల్ బిహేవియర్కు మధ్య తేడాను కోల్బర్గ్ సరిగ్గా వివరించ వివరించలేకపోయాడని వచ్చినటువంటి విమర్శ ఏమిటి అంటుండు. సో ఏ వ్యక్తిగత తేడాలు, బి జ్ఞానాత్మక వైరుధ్యం, సి నైతికత మరియు చర్యల మధ్య అసంగత అసంగతత అంటే ఈ భావోద్వేగ నియంత్రణ లేకపోవడం. C is the right answer. అంటే ఇక్కడ నైతికతకు మరియు జరిగేటువంటి చర్యలకు పనులకు మధ్య పొంతన లేకపోవడం అని అర్థాన్ని ఇస్తుంది ఇక్కడ. అంటే ఆలోచన ఉన్నత స్థాయిలో ఉంటుంది, కానీ ఆయన చర్య మాత్రం దిగువ స్థాయిలో ఉంటుంది. సో ఈ అసంగతను కోల్బర్గ్ నైతిక సిద్ధాంతం అనేది వివరించలేకపోయింది అనేటువంటిది ఒక విమర్శ ఇక్కడ ఉన్నది. ఈ బిట్స్ తప్పకుండా మీకు హెల్ప్ అవుతాయని అనుకుంటున్నా. దాదాపు కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించినటువంటి ఓవరాల్ అండర్స్టాండింగ్ ఈ క్వశ్చన్ల ద్వారా మీకు వచ్చిందని అనుకుంటున్నా. తప్పకుండా ఇది మరింత మందికి రీచ్ కావడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.